మీరు కాఫీ కలిపి కూర్చారేంటండి నేను వెళ్ళి హోటల్ నుంచి తీసుకొచ్చేవాడు నేను చేయపోతే మీ అత్తగారు ఊరుకునే తెచ్చలేదు వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవాడు తీసుకోండి ఒక్క రాత్రిలో నా జీవితం ఎంత మారిపోయింది అందుకే అందుకే ఇంటికి వెళ్ళాలి అందమన్నారు పొద్దుటే కట్టుకున్న భార్య ఇలా కాఫీ అందిస్తున్నానేమిటి చచ్చా ఆయన మనసులో ఏమనుకుంటున్నారు ఉద్యోగం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది అనుకున్నాను కానీ నా జీవితం ఎంత ప్రారంభం ప్రారంభమవుతుందని మాత్రం అనుకోలేదు గడుసు వాళ్ళే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారన్నమాట మాయా వరుస అంతే కిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్ళి పానకాల స్వామి గుళ్ళో పాడిబుట్టు కట్టి మంచి పని చేశారు మావాయ్య గారు మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాడు లేదు నా వల్ల నేనంత వరకు చేశారు అవిగో వేడి పాలు వేడు గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు మల్లెపూలు మత్తు తలకెక్కితే మన చల్లగా ఉంటుంది రాత్రి అలాగే అలాగే ఏటో ఒళ్ళంతా ఒకటే చెవటలు ఎందుకో తెలియటం లేదు పండు తీసుకుంటారా పోని పాలు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అన్నీ అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకు లేదు సారీ ఒకటే చెమటలు ఎందుకో చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడియో అని చెయ్యమంట నాకు కూడా పాటలు చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలు చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం పద్ధతులు తెలుసుకునేట్టు కుటుంబ సంక్షేమ గంటలు ఏం చూస్తున్నా అ పని పడేం లేదు కొన్ని వెళ్ళామంటే మంత్రిగానే అమ్మాయి అమ్మాయికి గలుపు చూసింది అత్తయ్యారు సంతకం చేయండి తనకి ఏంటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది పెన్సిల్స్ నుంచి ఏట టైపెస్ట్ ఉద్యోగం నాలుగొందలు జీతం టేపే చేరాలి వెరీ గుడ్ అదృష్టం ఉంటే ఎలా ఉండాలి హార్టీ కంగ్రాజుయేషన్స్ ఇదేంటి చించూస్తున్నాం ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం నాకు తెలియకుండా ఉద్యోగం అనే చెప్పొచ్చు నాకు ఎందుకండి ఉద్యోగం ప్రతి ఆడది కలలుగానే అపురూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికి వచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి అదేమిటండి దాచుకోవడానికి మామూలు కాగితం ముక్కలు కాచానికి జీవితాంతం నాకు సేవ చేస్తుంది నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందండి ఎప్పటికప్పుడు తీయగా గురిచేస్తూ చేస్తూ ఉంటాయి నష్టం కాదండి ఇదంతా నా అదృష్టం